రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతారో మీ అందరికైతే తీపి కబురు అయితే వచ్చేసిందనమాట. చాలా రోజుల నుంచి అయితే రైతులు వెయిట్ చేస్తున్నారు. రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. ఈ రోజు వచ్చేసి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులందరికీ కూడా ఈ రోజు ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. నేడు ఈ జిల్లాలో అందరికైతే డబ్బులు అయితే పూర్తవుతాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆనందాల్లో రైతులైతే మనకని చెప్పి కూడా ఈరోజు న్యూస్ ఆర్టికల్స్ అయితే మనకి రావడం జరిగింది. వీటన్నిటి గురించి మీకు రావడానికి డబ్బులు ఎంత టైం పడుతుంది, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మీకు రైతుబంధు వచ్చిందా రాలేదా అని చెప్పి ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలానే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని గుంటలు ఉందని చెప్పి కూడా మనకైతే క్లారిటీగా అయితే కింద కామెంట్ చేసేయండి అనమాట. ఓకే, ముందుగా వచ్చేసి ఇక్కడ రైతుబంధు గురించి మనం ఒక క్లారిటీ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకి ఈ న్యూస్ ఆర్టికల్ అనేది అయితే సాక్షి న్యూస్ ఆర్టికల్ నుంచి అయితే వచ్చింది. రైతుల ఖాతాలో జమ చేసే విధానం గతం యాదాదిలాగానే అయితే రైతుల ఖాతాల్లో అయితే రైతుబంధు అయితే నిధులు అయితే జమ చేసేందుకైతే ప్రక్రియ అయితే మంగళవారం నుంచి అయితే ప్రారంభమైంది అని చెప్పి ముఖ్యమంత్రి మనకైతే revanthreddy గారు అయితే ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. ఆల్రెడీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎవరైతే రైతులు ఉన్నారో ముందుగా వచ్చేసి 2 ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. నిన్న కొంతమందికి ఆల్రెడీ ఖాతాల్లో జమ అయ్యాయి. ఈ రోజు కూడా జమ అవడం ప్రాసెస్ అయితే జరుగుతూనే ఉంది. కొంత ఈ రోజుతో వచ్చేసి మనకు దగ్గర దగ్గరగా 50% వరకు రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. మిగిలిన వారికి వచ్చేసి విడతల వారీగా మనకైతే రైతుబంధు అయితే విడుదల చేస్తామని చెప్పి మనకైతే ముఖ్యమంత్రి గారు అయితే నిన్న సమావేశంలో చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నిన్న సమావేశంలో వచ్చేసి కూడా మొత్తం రైతుబంధు గురించే మాట్లాడామని చెప్పి కూడా మనకైతే కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మీరు ఇక్కడ చూసుకోండి. 3 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో వచ్చేసి మనకైతే మొత్తం రైతుబంధు గురించి, అలానే రైతు భరోసా గురించి, రైతు రుణమాఫీ గురించి, వీటి గురించే మనకైతే ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడడం జరిగిందనమాట. ఈ సమావేశం గురించి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 2 లక్షల రుణమాఫీపై కూడా మనకైతే మాట్లాడారు. వీటన్నిటి కూడా త్వరలోనే మనకైతే అమలు చేస్తామని చెప్పి కూడా మనకైతే చెప్పారు. త్వరలోనే మీ అమౌంట్ కూడా మీకైతే వచ్చేస్తుంది, మీరు వెయిట్ చేయండి. ఓకే, మీ అందరికీ అర్థమైతే ఒక లైక్ చేసేయండి.